నమస్తే, నేను bose kommuri. ఆంధ్రప్రదేశ్ యొక్క జీవనాడి పోలవరం. పోలవరం ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వాన్ని కుప్పకూల్చబోతుంది అనేది మాత్రం ఖచ్చితంగా వాస్తవం. అంటే రాజశేఖర రెడ్డి గారు ఫస్ట్ అనుమతులు తీసుకొస్తే దాన్ని చంద్రబాబు నాయుడు గారు కొంచెం ముందుకు తీసుకెళ్తే, అంటే కేంద్రం రెండు రాష్ట్రాలు విడిపోయిన తర్వాత కేంద్రం తీసుకుంది, తన తమ చేతికి తీసుకుంది. కానీ చంద్రబాబు నాయుడు గారు చొరవ తీసుకుని మేము చేసుకుంటాము, మీరు నిధులు ఇవ్వండి అని చెప్పారు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత అది ముందుకెళ్ళినటువంటి పరిస్థితులు లేవు. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వచ్చారు. అంటే దాదాపుగా ఓ స్వతంత్రం రాకముందు చేసినటువంటి ప్లాన్ అది వాస్తవంగా అయితే డెబ్బై ఐదు ఎనభై సంవత్సరాలు అయిపోతుంది దానికి ప్లానింగ్ జరిగి, ఇంతవరకు అది ముందుకెళ్ళినటువంటి పరిస్థితి లేదు. కానీ తొలి అడిగేసింది మాత్రం రాజశేఖర రెడ్డి గారు, దాన్ని ముందుకు తీసుకెళ్ళి చంద్రబాబు నాయుడు గారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అయితే అసలు ఏదో దాన్ని పట్టించుకున్నటువంటి పాపన అయితే బాగాలేదు. ఇప్పుడు మళ్ళీ ఖచ్చితంగా మేము అందిస్తామని చెప్పేసి జగన్ చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. ఇది ప్రజలకి నమ్మకం ఉంది, ఇప్పటికీ నమ్మకం కోల్పోలేదు. ఈసారి ఎలక్షన్స్ వచ్చేటువంటి సమయానికి పోలవరం ప్రాజెక్ట్ ని ఖచ్చితంగా ప్రారంభం చేయాల్సిందే, లేకపోతే చాలా అంటే చాలా డ్యామేజ్ కూటమికి జరుగుతుంది అనేది మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. మీరు ఎన్ని అప్పులైనా చేసుకోండి, ఏమైనా చేసుకోండి, బట్ రిజల్ట్స్ చూపించాలి. జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి తప్పిదే. ఇప్పుడు ఏంటంటే కొంతమంది జడా శ్రావణ్ కుమార్ లాంటి మహా మేధావులు ఏం మాట్లాడతారంటే, ఇప్పటికి రెండు లక్షల కోట్లు అప్పులు చేశారండి. ప్రతి సంవత్సరం మన ఆంధ్రప్రదేశ్ ఆదాయం లక్ష ఇరవై వేల కోట్ల పైనే ఉంది. ప్లస్ ఆరు ఆరు రెండు లక్షల కోట్లు, ఈ రెండు లక్షల కోట్లు, మొత్తం నాలుగు లక్షల నాలుగున్నర లక్షల కోట్లు ఏం చేశారండి రెండు సంవత్సరాలు వీళ్ళు అని చెప్పేసి జడా శ్రావణ్ కుమార్ గారు మాట్లాడుతున్నారు. ఇట్లాగే జడా శ్రావణ్ కుమార్ గారు ప్లస్ కొంతమంది మాట్లాడుతున్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోకి వెళ్దాం. జగన్మోహన్ రెడ్డి గారి హయాం సమయానికి వాళ్ళు చేసింది నా సరే ఐదు ఆరు లక్షల కోట్ల అప్పులే అనుకుందాం. సరే బాకీలో అన్ని కలిసి ఏడు ఎనిమిది ఏడు ఏడు ఎనిమిది అంటారు, తొమ్మిది అంటారు, పది అంటారు, రకరకాలు. సరే ఆరు లక్షల కోట్లే. మరి ఐదు సంవత్సరాల్లో లక్ష ఇరవై వేల కోట్లు కోట్ల చొప్పున సరే ఐదు సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్ ఆదాయం ఎంత లెక్కనైతే ఐదు ఐదేళ్ల పది అంటే ఆరు లక్షల కోట్ల రూపాయలు. ఆరు లక్షల కోట్ల రూపాయలు అప్పు ఆరు లక్షల కోట్ల రూపాయలు, మొత్తం పన్నెండు లక్షల కోట్ల రూపాయలు ఏం చేశారండి? మరి రోడ్లు లేవు, అభివృద్ధి లేదు, ఏమి లేదు. సరే ప్రజలకు పంచిందేమో రెండున్నర లక్షల కోట్లు అని చెప్పేసి డైరెక్ట్ గా జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ప్రతి సభలో చెప్తారు. మరి మిగతా డబ్బు ఏమైందండి? మరి జడా శ్రవణ్ కుమార్ గారు లెక్కలు చెప్పాలి, మరి ఆయనకి తెలుసేమో, మరి చెప్పాలి. అట్లాగే ఎంత అప్పైనా చేయండి, ఆంధ్రప్రదేశ్ అప్పులో ఉందన్న సంగతి ప్రజలకు తెలుసు. ఆ అప్పులు తీసుకొచ్చినా సరే సద్వినియోగం చేయాలి. అటు అమరావతి కనపడాలి, అమరావతి జరుగుతుంది, చాలా స్పీడ్ వర్క్ జరుగుతుంది. ప్లస్ రెండు పోలవరం ఖచ్చితంగా కంప్లీట్ అవ్వాలి. ఈ రెండిట్లో తేడా కనపడకూడదు, లేకపోతే కూటమి ప్రభుత్వం కుప్ప కూలిపోతుంది. ఆ విషయం మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. మరి ఏమైతే చెప్పు.